శ్రీ గురుభ్యో నమః. మనం ఈ వీడియోలో Saptami Tithi గురించిన విషయాలు తెలుసుకుందాం. Saptami Tithi ప్రాశస్త్యం ఏమిటి? Saptami Tithi రోజు జన్మించిన వారి గుణగణాలేమిటి? Saptami Tithi రోజు ఏ పనులు చేయవచ్చు తెలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం లేవగానే ఆ రోజు పంచాంగ వివరాలు, అంటే పంచ అంటే 5 అంగాలు, విభాగాలు అని అర్థము. అవి 1 తిథి, 2 వారము, 3 నక్షత్రము, 4 యోగము, 5 కరణము. ఇవి తప్పనిసరిగా తెలుసుకోవాలి. అన్ని శుభకార్యాలకు, వ్యవహారాలకు, ప్రయాణాలకు ఈ పంచాంగ వివరాలు అవసరం. ఇక ఇందులో తిథుల విషయానికి వస్తే మనకు పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు 16 Tithulu ఉంటాయి. తిథుల వరుస చక్రం 15 రోజులే అయితే పక్షం రోజుల తర్వాత అమావాస్య తిథి లేదా పౌర్ణమి తిథి ఏదో ఒకటి మాత్రమే వస్తుంది. కాబట్టి 16 Tithulu అయ్యాయి. మనం వాడే క్యాలెండరు లేదా పంచాంగంలో సూచించబడేది తిథి అంత్య సమయము. అంటే అక్కడ విధి అని ఉంది అనుకోండి, ఆ సమయానికి విధియ తిథి ముగిసింది అన్నమాట. మనందరం కూడా ఈరోజు తిథి ఏమిటి, ఈ తిథి రోజు ఈ పని చేయవచ్చా లేదా అనే ఒక సందేహంలో ఉంటాము. కాబట్టి ఏ ఏ తిథుల్లో ఏ పనులు చేయవచ్చు మనం ఒక్కొక్క వీడియో చేసి తెలుసుకుంటున్నాం.
ఆ క్రమంలో ఈరోజు Saptami Tithi విశేషాలు తెలుసుకుందాం.
చాంద్రమానం ప్రకారం
పక్షము రోజులలో Saptami Tithi 7వ తిథి. అధిదేవత సూర్యుడు.
ఈ తిథి ఒక మాసంలో 2 సార్లు వస్తుంది.
ఒకటి బహుళ సప్తమి, రెండవది శుక్ల సప్తమి. బహుళ సప్తమి 7వ రోజు వస్తే శుక్ల సప్తమి 22వ రోజు వస్తుంది. సప్తమి అనే పదము సంస్కృత సంఖ్యామానం నుండి ఉత్పన్నమైంది. సంస్కృత భాషలో దీని అర్థం 7. ముందుగా మనం Saptami Tithi రోజు జన్మించిన వారి గుణగణాలు తెలుసుకుందాం.
సాధారణంగా ఈ రోజుల్లో అందరికీ తమ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే తెలుసు, తిథి పెద్దగా తెలియదు. అయితే ఈ పంచాంగ వివరాలు, మీ లగ్నం ఏమిటి, తిథి ఏమిటి, ఇవి తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, అది చూసి తెలుసుకోండి. మీ జన్మతిథి ఏమిటో తెలిసిపోతుంది.
ఇక Saptami Tithi రోజు జన్మించిన వారు మంచి ప్రతిభ నైపుణ్యాలు కలవారుగా ఉంటారు. కఠినముగా మాట్లాడువారై ఉంటారు. చెడ్డ మనసు కలిగిన సేవకాజనులు కలవారై ఉంటారు. మంచి మంచి పనులు చేయటంలో ఉత్సాహవంతులుగా ఉంటారు. ఇంద్రియ నిగ్రహం కలవారుగా ఉంటారు. బలవంతులై ఉంటారు. రోగపీడితులుగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ప్రయాణాలు చేయడం అంటే వీరికి ఇష్టము. కష్టించి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు వీరు.
ఇక Saptami Tithi రోజు ఏ పనులు చేయవచ్చో ఇప్పుడు చూద్దాం. Saptami Tithi శుభకరమైన తిథి. ఈరోజు ముఖ్యమైన పనులన్నీ కూడా నిరభ్యంతరంగా నిర్వహించుకోవచ్చు. వివాహము, నిశ్చితార్థము, గృహారంభము, వాస్తు సంబంధమైన పనులు, ఉపనయనము, అభివృద్ధికరమైన నూతన కార్యాలకు శ్రీకారం చుట్టడము, రాజసేవ, నిష్ఠతో కార్యాచరణ, తపస్సు, వేదాధ్యయనము, వాహనం కొనటము, ఆభరణాలు కొనటము, ఆస్తులు కొనటము, ముఖ్యమైన డీల్స్ అగ్రిమెంట్లు చేసుకోవడము చాలా మంచిది. ముఖ్యంగా విద్య విషయంలో Saptami Tithi చాలా మంచిది అంటారు. ఇవే కాకుండా మనం ఇంతకుముందు విధియ, తదియ, పంచమి తిథులలో ఏ ఏ కార్యాలు నిర్వహించుకోవచ్చని చెప్పుకున్నామో అవన్నీ కూడా ఈరోజు చేసుకోవచ్చు. Saptami Tithi భద్రతిథి. దీనికి అధిదేవత సూర్యభగవానుడు. ఇక ఈ Saptami Tithi దైవపరంగా ఎటువంటి ప్రాముఖ్యాన్ని కలిగి ఉన్నదో ఇప్పుడు చూద్దాం. ఈ సప్తమి రోజు రథసప్తమి, గంగా సప్తమి, భాను సప్తమి అనే పండుగలు వస్తాయి. సప్తమి రోజు ఉపవాస వ్రతంలో సూర్యదేవుని ఆరాధిస్తే సకల భోగాలు అనుభవించి అంత్యకాలంలో సూర్యలోకాన్ని చేరతారు అని శాస్త్రంలో చెప్పబడింది. అయితే షష్ఠీ తిథితో కూడిన సప్తమి శ్రేష్టమని మనం గ్రహించాలి. ఇవి Saptami Tithi విశేషాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.